తుఫాన్ ఎఫెక్ట్ పెద్ద ఎత్తున నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ప్రస్తుతం మచిలీపట్నానికి 20 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమైంది. మనం చూస్తున్నాం దానికి సంబంధించి కొన్ని చోట్ల ఇప్పటికే వర్షం కూడా కురుస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కోనసీమ ప్రాంతంలో తుఫాను తీరాన్ని తాకింది. ముందు జాగ్రత్తగా ఆర్టీసీ బస్సు సర్వీసులు రద్దు చేశారు. అమలాపురం, రామచంద్రాపురం, రాజోలు, రావులపాలెం డిపోలకు సంబంధించిన బస్సుల్ని పూర్తిగా నిలిపివేశారు. ప్రయాణికుల భద్రత కోసం అన్ని సర్వీసులను నిలిపివేస్తామని చెబుతున్నారు డిపో మేనేజర్ కుమార్. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాను కోనసీమ ప్రాంతం నుంచి తీరం దాటే పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తి స్థాయిలో అంటే ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో ఎటువంటి నష్టం రాకుండా పూర్తి స్థాయిలో అధికారులు అప్రమత్తం అయ్యారు. దీనికి సంబంధించి జాగ్రత్త చర్యలు కూడా తీసుకున్నారు. అందులో భాగంగా అమలాపురం ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్నాం మనం. అంటే ప్రతిరోజు నిత్యం రద్దీగా ఉండే బస్ స్టాండ్ మొత్తం నిర్మానుష్యంగా ఉంది. దీనికి సంబంధించి అమలాపురం నుంచి వెళ్ళే ప్రతి బస్సును కూడా పూర్తిగా అంటే తుఫాన్ నేపథ్యంలో పూర్తిగా అన్ని సర్వీసులను కూడా రద్దు చేశారు. మొత్తం ఆర్టీసీ కాంప్లెక్స్ అంతా కూడా నిర్మానుష్యంగా మారిపోయింది. ప్రస్తుతానికి డిపో మేనేజర్ కుమార్ మనతో పాటు ఉన్నారు. అసలు ఎలాగా ఏ సర్వీసులు ఆపేశారు, ఏంటి పరిస్థితి, ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారనే అంశం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం చెప్పండి, అంటే తుఫాన్ కారణంగా మొత్తం సర్వీసులన్నీ ఆపినట్టు తెలుస్తుంది. అసలు ఎలా ఆపి ఏం చేశారు, ఏంటి అసలు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
యాక్చువల్‌గా మాకు ఉన్న గైడ్‌లైన్స్ ప్రకారం ప్లస్ ఈ మోందా తుఫాన్ కారణంగా ఉదయం నుంచే మేము ఈ కోస్తా అంటే సముద్ర తీరానికి ఏవైతే రూట్లు ఉన్నాయో ఆ రూట్లు చాలా వరకు మేము ఆపేయడం జరిగింది ఉదయం నుంచిని. ప్లస్ ఇంకోటి ఏంటంటే మొత్తం ఈ జిల్లాకు సంబంధించి 4 డిపోలు ఉన్నవి. ఒకటి అమలాపురము, రామచంద్రపురం, రాజోలు, రావులపాలెము. ఈ కాలువ గట్లంటా కానీ లేకపోతే ఈ గోదావరి ఒడ్డంటా కానీ ఎటువంటి సర్వీసులు ఉన్నా ఈ ఉదయం నుంచి ఆపేసాము. మధ్యాహ్నం నుంచి ఏంటంటే గాలులు కొద్దిగా ఎక్కువ అవడము, నెక్స్ట్ ఏంటంటే ఈ చెట్లు పడిపోతున్న కారణంగా 2 గంటల నుంచి మొత్తం పూర్తి స్థాయిలో ఈ 4 డిపోల నుంచి బస్సులు ఆపేయడం జరిగింది. అలాగే బయటికి వెళ్ళిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో సురక్షితంగా డిపోకి చేరుకోమని, అలాగే ఇంకా అంతకన్నా ఎక్కువ తీవ్ర స్థాయిలో ఉంటే కనుక నియరెస్ట్ బస్ స్టేషన్స్లో కానీ అక్కడ ఆపేసుకోమని చెప్పడం జరిగింది. అయితే ఇది కేవలం ఏంటంటే ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా చెట్లు అటువంటివి బస్ మీద పడే ప్రమాదం లేకుండా ఉండడం కోసం ఈ చర్యలు చేపట్టడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు అలాగే నెక్స్ట్ ఏంటంటే కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టారు. అలాగే ఇన్ఛార్జి మినిస్టర్ గారు కూడా మీటింగ్ పెట్టి ఇటువంటి చర్యలు తీసుకోండి, ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు. మనం ఏంటంటే ఈ ఎవరైతే జిల్లా అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి రోడ్డు మీద ఎటువంటి ఎవరు ప్రయాణించొద్దు, ఓన్లీ గవర్నమెంట్ సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళే ఈ రోడ్డు మీద ఉండాలి. ఎందుకంటే ఎటువంటి సంఘటనలు జరగకుండా జరిగితే వెంటనే అవైలబుల్గా ఉండేటట్లు ఉండాలని చెప్పేసి చర్యలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము బస్ స్టాండ్లో ఉండి ప్రతి ఒక్కరికి చెప్పడం, ప్రయాణికులు కూడా క్యాన్సిలేషన్ విషయంలో ఇబ్బంది పడకండి అని చెప్పేసి వాళ్ళని వెంటనే అందరినీ పంపించేయడం జరిగింది. ఈ ప్రయాణికులు కూడా మాకు సహకరించినారు. అదేవిధంగా మేము వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మధ్యలో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది మీకు అని చెప్పేసి మేము వాళ్ళని చెప్పి పంపించడం జరిగింది. ఈ విషయం మీద ఏంటంటే మేము పూర్తి స్థాయిలో ఇబ్బంది కలగకుండా ఎవరికి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాము.
అంటే బస్సు సర్వీసులు మళ్ళీ తిరిగి ఎప్పటి నుంచి తిరిగే అవకాశం ఉందంటారు?
యాక్చువల్గా ఏంటంటే ఇది 11, 12 గంటలకి తీరం దాటే అవకాశం ఉంది అని అన్నారు. తీరం దాటిన తర్వాత కూడా దీని ఇంపాక్ట్ నాకు తెలిసి ఒక అంటే 6 అవర్స్ వరకు ఉంటుంది. అంటే మళ్ళీ గాలులు వర్షాలు వచ్చే అవకాశం ఉంది. అంటే రేపు ఉదయం చూసి దాన్ని బట్టి మేము ఒకవేళ ఈ సద్దు మణిగితే కనుక మేము వెంటనే ఇమీడియట్లీ సర్వీసులు పునరుద్ధరించడానికి రెడీగా ఉన్నాము.
ఇది పరిస్థితి. అయితే ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా ఈరోజు ఉదయం నుంచి కూడా అంటే తీర ప్రాంతం వెంబడి ఏ అయితే ఉన్నాయో ఆ సర్వీసులన్నీ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా నిలిపివేశామని చెప్పి డిపో మేనేజర్ చెప్తున్నారు. దాంతోపాటు అంటే ఈ కోనసీమ ప్రాంతం నుంచే ఇటు అంతర్వేది నర్సాపురం నుంచి మధ్యలో కానీ, లేకపోతే అంటే ఒకవేళ కనుక విండు దిశ కనుక మార్చుకుంటే కనుక కాకినాడ యానం మధ్య అంటే అమలాపురం అంటే ఈ మూడు స్థానాల మధ్యన కూడా తీరం దాటే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా బస్సులు మొత్తం కూడా పూర్తిగా సర్వీసులన్నీ కూడా నిలిపివేశామని చెప్తున్నారు. ఇటు మనం చూసుకుంటే కనుక అమలాపురం, రామచంద్రపురం, రావులపాలెం, రాజోలు ఈ 4 డిపోలకు సంబంధించి పూర్తి స్థాయిలో సర్వీసులన్నీ కూడా నిలిపివేసేసాము. అయితే దూర ప్రాంతాల నుంచి వెళ్ళిన బస్సులు కానీ లేకపోతే తిరిగి వచ్చే బస్సులు కానీ ఎక్కడైతే సురక్షితమైన డిపోలు ఉన్నాయో అక్కడ నిలిపివేయాలి, లేకపోతే వచ్చే అవకాశం ఉంటే వచ్చేసిన తర్వాత అమలాపురం నిలిపివేయాలని చెప్పి డిపో మేనేజర్ అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రయాణికుల సౌకర్యార్థం ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా బస్సులను పూర్తిగా కూడా నిలిపివేశామని చెప్పి డిపో మేనేజర్ కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10.